హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మెంబర్ ఆఫ్ పార్లమెంట్ అనగా పార్లమెంటు సభ్యుడిగా ఎన్నిక కావాలంటే, అనగా లోక్సభకు సభ్యుడిగా కావాలంటే వారు పోటీ చేసేటప్పుడు ఎంత ఖర్చు పెట్టాలి అనే దానికి ఎన్నికల సంఘం విధిస్తూ ఉంటుంది. ఆ ఎన్నికల వ్యయ పరిమితి స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎన్నిసార్లు సవరించిందో, ప్రస్తుతం ఎంత ఉన్నదో ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. దానికి ముందు కొంత సమాచారం అనేది తెలుసుకోవాల్సి ఉంటుంది. మొదటిగా, ఒక అభ్యర్థి తన ఎన్నికల ప్రచారం కోసం చట్టబద్ధంగా వెచ్చించదగిన మొత్తాన్ని వ్యయ పరిమితిగా పేర్కొంటారు. ప్రజాప్రాతినిధ్య చట్టం 1951లోని సెక్షన్ 77 ప్రకారం అభ్యర్థులు తమ ప్రచార ఖర్చుకు సంబంధించిన లెక్కలను పక్కాగా నిర్వహించాలి. నామినేషన్ వేసిన తేదీ నుండి ఎన్నికల ఫలితాలు వచ్చే వరకు వీటిని కొనసాగించాలి. అభ్యర్థుల ప్రచార ఖర్చులపై మాత్రమే పరిమితి ఉంది. ఎన్నికల కోసం రాజకీయ పార్టీలు వెచ్చించే మొత్తాలపై ఎలాంటి ఆంక్షలు లేవు. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. ఈ పాయింట్ను అందరూ గుర్తుపెట్టుకోవాలి. అభ్యర్థుల ప్రచార ఖర్చులపై మాత్రమే పరిమితి ఉంది. ఎన్నికల కోసం రాజకీయ పార్టీలు వెచ్చించే మొత్తాలపై ఎలాంటి ఆంక్షలు లేవు. అభ్యర్థులంతా తమ వ్యయ ప్రకటనలకు ఎన్నికలు ముగిశాక ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి సమర్పించాలి. సమర్పించిన ఖర్చు వివరాల్లో తేడాలున్నా లేక నిర్దేశించిన పరిమితి దాటినా PR 1951 చట్టంలోని సెక్షన్ 10A కింద సంబంధిత అభ్యర్థిపై అనర్హత వేటు పడుతుంది. చాలా రాష్ట్రాల్లో అభ్యర్థి గరిష్ట వ్యయ పరిమితి 95 లక్షలు. అరుణాచల్ ప్రదేశ్, గోవా, సిక్కింలలో 75 లక్షలు ఉంది. కేంద్రపాలిత ప్రాంతాల్లో 75 లక్షల నుంచి 95 లక్షలుగా ఉన్నది. ప్రాతిపదిక ఎన్నికల సంఘం తరచూ వ్యయ పరిమితిని సవరిస్తూ ఉంటుంది. పెరుగుతున్న ఖర్చు, ఓటర్ల సంఖ్య ఆధారంగా ఈ కసరత్తు జరుగుతుంది. ద్రవ్యోల్బణం కారణంగా ఏటేటా సరుకులు, వస్తువుల ధరల్లో పెరుగుదలను అంచనా వేయడానికి ధరల ద్రవ్యోల్బణ సూచిని ప్రామాణికంగా తీసుకుంటారు. ఆ సంఖ్య అనగా సూచి 2014-15లో 240గా ఉంటే 2021-22లో అది 317గా ఉంది. ఆ మేరకు 2022లో చివరిసారిగా అభ్యర్థుల వ్యయ పరిమితి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా సవరించింది. 1951-52లో లోకసభ అభ్యర్థి ఖర్చు 25,000గా ఉన్నది. కొన్ని ఈశాన్య రాష్ట్రాల్లో 10,000గా నిర్ణయించారు. 1971లో ప్రధాన రాష్ట్రాల్లో 35,000గా నిర్ణయించారు. అదే 1980లో పెద్ద రాష్ట్రాల్లో 1.5 లక్షలు, చిన్న రాష్ట్రాల్లో 1,30,000గా నిర్ణయించారు. 1996లో పెద్ద రాష్ట్రాల్లో 4.5 లక్షలు, 98లో 15 లక్షలు, 2004లో 25 లక్షలు, 2014లో 70 లక్షలు, చివరిసారిగా 2022లో 95 లక్షలుగా నిర్ణయించారు. అనగా ప్రస్తుతం ఇప్పుడు పెద్ద రాష్ట్రాల్లో 95 లక్షలుగా నిర్ణయించడం జరిగింది. అదే అసెంబ్లీ అభ్యర్థి ఖర్చు పెద్ద రాష్ట్రాల్లో 40 లక్షలు గాను, చిన్న రాష్ట్రాల్లో 28 లక్షలు గాను నిర్ణయించారు.